హాయ్ అండి, రండి బిగ్ బాస్ రివ్యూలోకి వెళ్ళిపోదాము. ఏముందండి అసలు, తనుజ గారిదేమో ఫుడ్ గోల, సంజన గారిదేమో గుడ్డు గోల అయిపోయింది. మొత్తం గుడ్డు గోల ఫుడ్ గోలే నడిచింది. ఈమెదేమో అంటే నవ్వుకుంటా, తనుజ గారేమో ఏడ్చుకుంటా. అసలు ఆమె గుడ్డు తీసింది కదండి, తిన్నది. కనీసం అంత గొడవ జరుగుతుంటే ఒక్క మాట చెప్పేసి ఉంటే అయిపోయేది కదా. అసలు నిజంగా గుడ్డు తిని అంతమంది గొడవ అవుతుంటే ఎంత మంచిగా బయట కూర్చొని కాలు మీద కాలేసుకొని నవ్వుకుంటా ఎంజాయ్ చేసినట్టు ఉందండి. నిజంగా నేను మొన్న ఏమనుకున్నానంటే ఒకరోజు ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోతుందేమో అనుకున్నా నేను. కానీ కంపల్సరీ ఆమె 4 వీక్ 5 వీక్స్ దాకా ఉంటుందండి. సంజన గారు మాత్రము రోజు మంచి కంటెక్స్ట్ ఇస్తున్నారు. ఆమె అయితే చాలా ఓట్లు కూడా భలే పడుతుంది. ఎందుకంటే ఏది గోల లేదు కదా, ఇంకా ఆమెనే మొత్తం సృష్టిస్తుంది అనమాట గొడవలన్నీ. ఇంకా బిగ్ బాస్ లో కావాల్సింది గొడవే కాబట్టి ఇంకా ఆమెనే చేస్తుంది గొడవ అంతా. ఇంకా ఆమెకే ఓట్లు పడుతుందేమో. కంపల్సరీ 4 వీక్ 5 వీక్స్ దాకా ఉంటుందండి. ఇంకా తనుజ గారిదంటే ఫుడ్ అంటే ఆమె చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఓనర్స్ వాళ్ళు ఏమంటున్నారంటే మేము అనుకున్నదే కదా చెయ్యాలి, మేము చెప్పినట్టే కదా చెయ్యాలని వాళ్ళు అంటున్నారు. అంటే ఈ తనుజ గారు ఏమంటున్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ చెప్తే కాదు, ఈడ మీరు ఆలు ఫ్రై చేయమన్నారు కానీ నేను చేస్తున్నా. అప్పుడు ఏమన్నారు బిగ్ బాస్ గారు, ఇప్పుడు అందరు ఇంట్లోకి వెళ్ళాలి అన్నారు. అందుకని నేను బయటికి వెళ్ళిపోయినాను. మరి మీరు వచ్చి మళ్ళీ ఆలు ఫ్రై బాగాలేదు అంటే బాగోదు కదా. నేను ఒక రకంగా చేద్దాం అనుకున్నాను కానీ మీరు ఆలు మొత్తం అట్లా వేసి చేసేసారు అని తనుజ గారు చెప్తున్నారు. కాకపోతే నువ్వేంటంటే ఏదో డల్గా ఫేస్ డల్గా పెట్టుకుని చేస్తుంటే మాకు బాధేస్తుంది, ఏదో నిన్ను బలవంతంగా మేము చేపిస్తున్నట్టు ఉంది, అందుకనే మాకు బాధేసి వద్దు చేయొద్దు అంటున్నాము, మేమే చేసుకుంటాము అంటే కాదు కాదు, నేను మీకు ఏం కావాలంటే అది చేసి పెడతాను, 24 అవర్స్ మీకు వంట నేను చేసి పెడతాను అని చెప్తుందండి. కాకపోతే ఏంటంటే ఆమె డల్లుగా ఉన్న కారణము నిన్న హరీష్ గారికి కొంచెం తనుజ గారికి కొంచెం డిస్కషన్ అయిందండి రైస్ కుక్కర్ దగ్గర, దానివల్ల డల్లుగా ఉండిందేమో అనుకున్నాను. కాకపోతే ఆమెకి ఏంటంటే కొంచెం కడుపులో నొప్పి ఉందంట, అదే లేడీస్ ప్రాబ్లం కదండి, అట్లా కొంచెం ఆమెకు కొంచెం మైండ్ ఇదిగా ఉండింది, దానివల్ల కూడా డల్గా ఉండి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అది అర్థం చేసుకోవాలి, వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలన్నమాట. ఏమన్నా ప్రాబ్లం ఉందా ఏందా అని చెప్పి వీళ్ళు అర్థం చేసుకోకుండా మాట్లాడేశారు. కాకపోతే 24 అవర్స్ మీకు ఏం కావాలంటే అది చేసి పెడతానని తనుజ చెప్పిందండి. అప్పుడు ఇంకా తెల్లారి ప్రియ వాళ్ళు వీళ్ళు ఓనర్స్ వాళ్ళు వచ్చి మాకు సాంబార్ కావాలి అన్నారు. నాకు సాంబార్ రాదు అనేసిందండి. అమ్మ అదేంది అది, నాకైతే నవ్వు వచ్చేసింది, కామెడీ లాగా అనిపించింది. మీకు ఏం కావాలంటే అది చేసి పెడతాను అన్నది కదా. తర్వాత తెల్లారి అడిగితే నాకు సాంబారే తెలియదు అన్నది. నిజంగా అదైతే నాకు జోక్ లాగా అనిపించింది. ఈ సంజన గారు అంత ఫ్రీగా ఎట్లా కూర్చో ఉన్నారో అసలు అర్థం కాలేదు. కనీసం అంత గొడవ జరిగినప్పుడు పొరపాటు అయిపోయింది, నేను తినేసాను సారీ అని చెప్పేసి ఉంటే ఒక మాట అయిపోయేది. అక్కడ భరణి గారికి హరీష్ గారికి ఎంత గొడవ అయిందండి. అసలు హరీష్ గారు చెప్పడము భరణి గారు వినడమే లేదు, వినేసున్నా అయిపోయేది. అసలు భరణి గారికి హరీష్ ఏం చెప్తున్నాడంటే, నేను గుడ్డు పోయి అడిగిన, ఇది గుడ్డు మీరు తిన్నారా లేదా అని అడిగితే ఆమె చెప్పదు. ఇది పోతే పోనీలేండి, నాదే గుడ్డు, ఈరోజు నాకు అవసరం లేదు, తినేసేయండి, తినుంటే ఏం పర్వాలేదు అని చెప్పాడనమాట. చెప్తే అది ఎందుకు చెప్పాడంటే, పోనీ అట్లయినా ఆమె నిజం చెప్తుందేమో అని చెప్పేసి చెప్పాడు. కానీ భరణి గారు ఏమనుకున్నారు, హరీష్ గారికి తెలుసు గుడ్డు తిన్నది, ఆమెకు తెలిసే ఇట్లా చేస్తున్నారని చెప్పేసి అక్కడ వాళ్ళిద్దరికి పెద్ద గొడవ అయ్యి మరీ కొట్టుకునేదాకా వెళ్ళిపోయారండి. అప్పుడైనా ఆమె లేచి వచ్చి చెప్పేసి ఉంటే పోయేది. హరీష్ గారు భరణి గారు కాదండి, రాము నీరుకిచ్చింది, తనుజ నీరుకిచ్చింది, ఎవరు దొరికితే వాళ్ళు నీరుకిస్తుంది అసలు గుడ్డు కోసము. అసలు ఆమె మైండ్ ఎలా ఉందో కూడా అర్థం కావట్లేదు నాకైతే. అంత ఇది కాకపోతే ఆమె పాపులర్ అవ్వడానికి అట్లా చేస్తుందేమో అని అది కూడా అనిపిస్తుంది. మళ్ళీ తనుజ దగ్గర ఏం చెప్పిందంట, నాకు చిన్న పాప ఉంది, 5 సంవత్సరాల పాపన 5 నెలల పాప నాకుంది, అందుకోసం నాకు కొంచెం ఎనర్జీ రావడానికి కోసమే నేను తిన్నాను అని తనుజ దగ్గర చెప్పిందంట. తనుజ మళ్ళీ తనుజ కూడా నా చెప్తలేదు అందరి ముందు. సంజన లోపలికి పోయి మాట్లాడుకున్నారు, చాలాసేపు మాట్లాడుకున్నారండి. అందరూ అట్లా మాట్లాడుకుంటే వీళ్ళకేం డౌట్ వస్తుంది అంటే గొడవ అయిందనమాట, పెద్ద గొడవ అయింది. లోపల ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే అందరికీ తనుజ మీద కూడా డౌట్ వస్తుంది కదా. కాకపోతే నాకేమనిపించింది అంటే తనుజకు తెలిసి ఉంటదేమో అని, కానీ చెప్పిందంట. చెప్తే ఈమె సరేలే అని చెప్పేసి అంత ఇదిగా పట్టించుకోలేదు. తర్వాత పెద్ద గొడవ అయిన తర్వాత తనుజ కూడా తెలుసుకునింది, ఇంత ఇది ఉందా గుడ్డుకి అని చెప్పేసి తనుజ కూడా చెప్పిందండి అందరికీ. తర్వాత హరీష్ గారికి వచ్చి భరణి గారు వచ్చి సారీ చెప్పారు నాకు ఇట్లా అంటే, నేను చెప్తానే ఉన్నాను మీకు, మీరేంటే కొంచెం క్రాస్గా మాట్లాడేశారు, ర్యాష్గా మాట్లాడారు. నేను ఎప్పుడు ఎంత పెద్దగా మాట్లాడినా కానీ నేను నా మర్యాద నా పద్ధతిలోనే నేను మాట్లాడతాను, కానీ మీరు కొంచెం పద్ధతి దాటారు కాబట్టి మీతో నేను కూడా అరవాల్సి వచ్చిందని చెప్పేసి ఇద్దరికి డిస్కస్ అయిందంటే, పాపం రాము అండి ఎండలో బట్టలు ఉతుక్కుంటా పాపం ఇది చేసుకుంటుంటే రాముని ఇరికిచ్చిందండి. అదైతే పెద్ద ఇదే అనిపించింది నాకైతే. మళ్ళీ వచ్చి హరీష్ దగ్గర భరణి గారు వచ్చి సారీ అడిగారండి. సారీ అడిగితే అదే చెప్తున్నారనమాట హరీష్ గారు, మీకు అసలు అక్కడ ఏం జరిగింది సిచ్యువేషన్ తెలియకుండా మాట్లాడారు. నేను అసలు ఇది నేను పోయి సంజన దగ్గర ఏం మాట్లాడానంటే, నా గుడ్డండి అంటే ఈమె ఏం చెప్తుంది, నిజం చెప్తుందా అని చెప్పేసి హరీష్ గారు పోయి అడిగినట్టున్నారు. ఆ సంజన కాడ నుంచి నిజాలు ఎలా రప్పించుకోవాలా అని చెప్పేసి పోయి అడిగినట్టున్నాడు. ఎట్లా అడిగాడంటే, నాదేనండి గుడ్డు, నాకేం అవసరం లేదు, తింటే పర్వాలేదు అని చెప్పాడు అనమాట. దాన్ని భరణి గారు ఏమనుకున్నారు, నిజంగా హరీష్ గారే ఇచ్చారేమో సంజనాకి గుడ్డు అని చెప్పి హరీష్ గారు భరణి గారు అర్థం చేసుకున్నారు. అట్లా అర్థం చేసుకునే గొడవ పెద్దగా అయింది. తర్వాత అందరూ గొడవ చేసుకుని మాట్లాడుకునే లోపలికి తెలిసిందనమాట భరణికి, ఓహో హరీష్ గారిది తప్పు లేదనే లోపలికి వచ్చి సారీ అడిగారు అనమాట. కానీ భరణి గారు అంత రూడ్గా మాట్లాడంటే అంటే కొంచెం మర్యాద లేకుండా మాట్లాడేశారు. కానీ హరీష్ గారు అందరికీ ఎంత పెద్ద గొడవ అయినా కానీ నోరు జారలేదండి. గారు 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 అనే భరణి గారు భరణి గారు అనే మాట్లాడుతున్నారు. కానీ భరణి మాత్రం కొంచెం నోరు జారాడండి, అక్కడ పొరపాటు అయింది. ఇంకా గొడవ కూడా అందరూ మాట్లాడే లోపలికి అర్థం కాలేదన్నమాట. గొడవ అసలు ఏంది ఎవరిది ఇది అని చెప్పేసి అర్థం కాల. ఆ మైండ్ లో కూడా ఉన్నాడు అనమాట భరణి గారు. ఓకే అండి, నేను ఎక్కువ నిన్నంతా నేను జర్నీ చేసినాను, బిగ్ బాస్ చూడలేకపోయినాను. నాకు నేను చూసినంత వరకు ఫోన్లో రాత్రి వచ్చి కొంచెంసేపే టైం ఉండిందంటే 1 గంటకి ఇట్లా దిగామన్నమాట విజయవాడలో. కొంచెంసేపే చూసినానండి. ఇంతవరకే మీకు వీడియో పెడుతున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.